ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment. ఈరోజు ఈ వీడియోలో హనుమంతునికి వైశాఖ మాసం ఎందుకు ఇష్టము, వైశాఖ మాసంలోని మంగళవారం నాడు హనుమంతుని ప్రత్యేక పూజ ఎందుకు చేయాలి అనే విషయాల గురించి తెలుసుకుందాము. హిందూ మతంలోని ప్రతి తిథి రోజుకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. హిందూ మతంలో హనుమంతుని పూజ అన్ని కష్టాల నుంచి విముక్తి కలిగిస్తుందని నమ్ముతారు. బజరంగ బలికి మంగళవారం చాలా ఇష్టమైన రోజు. శ్రీరాముని పరమ భక్తుడైన హనుమంతుని పూజ ప్రత్యేకత వైశాఖ మాసంలో వచ్చే మంగళవారం నాడు మరింత పెరుగుతుంది. పదమూడు మే మంగళవారము మామూలు మంగళవారం కాదు, ప్రపంచంలోనే శక్తివంతమైన పెద్ద మంగళవారము. మే పదమూడు మంగళవారంతో కలిపి నాలుగు మంగళవారాలు అనగా ఐదు మంగళవారాలు హనుమంతుని దేవుణ్ణి పూజించాలి. ఇలా చేయడంతో సాక్షాత్ హనుమంతుడే వేరే రూపంలో వచ్చి మనకున్న ప్రాబ్లమ్స్ అన్నిటినీ సాల్వ్ చేస్తారు. మంగళవారం రోజు బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి స్నానం చేసి ఎరుపు రంగు దుస్తులను ధరించాలి. హనుమంతుని గుడికి వెళ్ళి దేవునికి బంతి పువ్వులను, మందార పువ్వులను సమర్పించాలి. దేవునికి మన జీవితంలో ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ చెప్పి అవి సాల్వ్ చేయమని కోరుకోవాలి. ఇలా రాబోయే మంగళవారము అనగా మే పదమూడు రెండు వేల ఇరవై ఐదు, మే ఇరవై రెండు వేల ఇరవై ఐదు, మే ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు, జూన్ రెండు రెండు వేల ఇరవై ఐదు, జూన్ పది రెండు వేల ఇరవై ఐదు ఇలా ఐదు మంగళవారాలు చేయాలి. ఇది చాలా పవర్ఫుల్ మంగళవారాలు. మీరు ఏది కోరుకుంటే అది తప్పకుండా నెరవేరుతుంది.